అంటే అగ్ని మంటలు వేసి కాల్చేయాలి, సజీవ దహనం చేయాలి. దాన్ని సతీ సహగమనం అనేవారు, సతీ సహగమనం అనేవారు. అప్పుడు ఒక ఆయన పుట్టి అప్పుడు ఏమని చెప్పాడంటే, అందుకనే దొర దొరలు దొరలు అంటారు చూసారా, మిషనరీస్ వాళ్ళందరూ వచ్చి ఇది తప్పు, భర్త చనిపోతే భార్య చని భార్యను కాల్చేయడం ఏంటి, ఇదేదో చాలా దారుణంగా ఉందని అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు. చాలా మంది హైందవ సమాజంలో కూడా చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు చాలా పెద్దవాళ్ళు వారి జీవితాలనే త్యాగం చేసి ఈ సంస్కరించారు సంస్కరించారు ఉన్న దానిని మార్చారు అని అర్థం. అర్థమవుతుందా? అందుకని పాపపు బ్రతుకుని మనం సంస్కరించుకుని పరిశుద్ధులుగా బ్రతకడం సంస్కారం అని అర్థం. సంస్కారం అనేది బ్రతుకుకు తప్ప యేసు ప్రభు రక్త శరీరాలకి మనం వాటిని ముడిపెట్టలేము, ఆ మాట మనం మాట్లాడలేము. అలాగే ఇకపోతే ఇంకా చాలా చాలా మాటలు మాట్లాడుతున్నాను. ఇందులో ప్రధానంగా గుర్తుంచుకోవాల్సినవి ఏంటంటే ప్రభు రాత్రి భోజనము, ప్రభు రాత్రి భోజనము. రెండవది పస్కా. పస్కా అనేటువంటి మాట పాత నిబంధనకి సంబంధించిందా, క్రొత్తనికి క్రొత్త నిబంధనకి సంబంధించిందా చెప్పాలి మీరు. ఈ రోజు మీరు ప్రశ్న అరగంటలు అయిపోవాలి విషయం అంతా. పాత నిబంధనకి సంబంధించిందా, క్రొత్త నిబంధనకి సంబంధించిందా? రోజు దేవుని మాటలు వినే మీ పరిస్థితి ఇదైతే, యెహోవాయే లేడు, యేసు ప్రభువే తోడు అన్న ఇంకా సంఘాలకి ఇంకా విశ్వాసమే లేనిటువంటి వారికి ఇంకా ఏమి చెప్పినా ఇంకా అర్థం లేదని అర్థం. అందుకని ఇక్కడ మీరు ప్రభురాత్రి భోజనం భుజించటానికి తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది విశ్వాసాలలో ప్రభురాత్రి భోజనాన్ని భుజించటానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది విశ్వాసంలో. అందుకని ఒక్కటైనా విశ్వాసం మాత్రమే నిన్ను రక్షించ రక్షిస్తుంది తప్ప దేవుడు చెప్పని విశ్వాసం ఏదైనా నిన్ను తప్పించలేదు అగ్ని నుంచి. అందుకని మీ బంధువులకు కబురు పెట్టండి, మీ బంధువర్గానికి ఏదో మెచ్యూర్ ఫంక్షన్కో పెళ్ళిళ్ళకో పేరంటాలకో కబుర్లు పెట్టడం కాదు. నిజమైన విశ్వాసం సత్య మార్గములో నడుస్తున్న సంఘము దగ్గర యేసు ప్రభువు రక్తం శరీరం అనే అమృతం వాణ్ణి బ్రతికించటానికి ఒక్కరోజైనా ఒక ముద్ద పెట్టించండి. సంస్కరించుకున్న సంఘం ఇది. అందుకని సంస్కరించుకునే సంఘమని నేను ఎలా రుజువు చేస్తానో అట్టి విశ్వాసములో ఇది ఈ సంఘం ఏదైతే విశ్వసిస్తుందో అదే విశ్వాసం నా సంఘంలో కూడా ఉంది అంటే ఆ సంఘంతో మీరు కలిసి పనిచేయచ్చు, సంతోషంగా వారిని స్వీకరించవచ్చు.
Moto.
ఎలా అని వాక్యము ద్వారా రుజువు చేస్తూ ఉన్నప్పుడు ఆ రుజువులో మీరు బైబిల్ని అండర్లైన్ చేసుకుంటూ మీరు చక్కగా ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. ఇప్పుడు నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, పస్కా ప్రభురాత్రి భోజనానికి సంబంధించిన విషయంలో పాత నిబంధనలో జరుగుతున్న పస్కా, పస్కా అనే మాట పాత నిబంధనకు సంబంధించిందా, క్రొత్త నిబంధనకు సంబంధించిందా? నేను అడుగుతున్న క్వశ్చన్ మీరు కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. పాత నిబంధనదా కొత్త నిబంధన?
అందాల ఆకాశ వర్ణం నీలం అనుకున్నా, ఆకాశాన విహరించే చందమామ వర్ణం పసుపని అంటున్నాడు అతను.
పాత నిబంధన అన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి, కనీసం చేతులు ఎత్తండి, మాట్లాడకపోతే మాట్లాడకపోయారు. ఏమా కొత్త నిబంధన పాత నిబంధన లేదా? రెండు ఉన్నాయన్న వాళ్ళు చేతులు ఎత్తండి.
అందమైన ఊహలు తోడై నిద్రాంతపోయేన మమ్ము.
పాత నిబంధన ఉంది, కొత్త నిబంధన ఉంది అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మరి ఎలా ఉండదు? మీరు మీరు ఏ అంటే మీరు ఏది విశ్వసిస్తున్నారో నాకు తెలియాలి, మీరు ఏది నమ్ముతున్నారో నాకు తెలియాలి, మీరు ఏ విశ్వాసములో ఉన్నారో నాకు తెలియాలి.
సూర్యుడు వెళ్తూ వెళ్తూ మితంగా మెరిసేలా చేసేను. అందాల ఊహలు ఎగరవేయండి కొత్త కొత్త వర్ణాలు.
లేకపోతే నా దగ్గరే ఉంటూ యూదా ఇస్కరియోతు యేసు ప్రభు దగ్గర ఉండి తన శక్తిని ఆశ్రయించక తన జీవితాన్ని నాశనం చేసుకున్న యూదా ఇస్కరియోతును పోలున్నవారు అవుతారు.
అందాల ఊహలు ఎగరవేయండి కొత్త కొత్త వర్ణాలని పిలవండి.
అందుకని యేసు ప్రభువుతో దగ్గరలో ఉన్న సత్య సంఘములో ఉన్న దాని యొక్క శక్తిని ఆశ్రయించలేని నిర్భాగ్యులుగా మిగిలిపోతారు. అందుకని మీరు ఏ విశ్వాసం కలిగి ఉన్నారో అన్నది మీరు రుజువుగా పాత నిబంధనకి సంబంధించినదైతే చేతులు ఎత్తండి, కొత్త నిబంధనకి సంబంధించిందైతే చేతులు ఎత్తండి, రెండింటికి సంబంధించినదైతే చేతులు ఎత్తండి. మీరు ఇంతకీ చేతులు ఎత్తకపోతే మీరు ఏ విశ్వాసంలో ఉన్నారో నాకు అర్థం కాలేని కారణంగా నేనేం చెప్పాలో మీకు అర్థం కాదు. అర్థమవుతుందా? అందుకని పాత నిబంధనకు సంబంధించినది పస్కా మాత్రమే, కొత్త నిబంధనకి సంబంధమే లేదు. ఇది పాత నిబంధన అన్న వాళ్ళు ఎవరైనా ఈ సంఘంలో ఉంటే వారి చేతులెత్తి మీరు చెప్పండి. ఏందా ఇందులో ఎవరు ఎవరు సిగ్గుపడాల్సిన పని లేదు. పాత నిబంధనకు పస్కా అంటే చేయెత్తండి చాలు, చెయ్యెత్తండి, ఇలా చెయ్యెత్తండి. ఏదో చెయ్య, ఎడం చేయ కుడి చేయ మనకు సంబంధం లేదు. ఈ ఎడం చేయైనా కుడి చేయైనా కుడికాలైనా ఎడం కాలైనా ఏదైనా దేవుని నామం వేస్తే అది మేలే. లోకములో ఉన్నవాడికి కుడి మంచిది, దేవునిలో ఉన్నవాడికి ఏదైనా మంచిదే. దేవునికి స్తోత్రం. మనం దేవుణ్ణి నమ్ముకుని ముందుకెళ్తున్నాం తప్ప కాళ్ళని నమ్ముకునో చేతులు నమ్ముకుని వెళ్తలేదు. చెప్పండి, నీవైతే నీ బలమును నమ్ముకుని వస్తున్నావు, నీవైతే నీ యొక్క డాలును నమ్ముకుని వస్తున్నావు, నీ యొక్క ఈటిని నమ్ముకుని వస్తున్నావు. నేనైతే సజీవం కలిగిన దేవుణ్ణి నమ్ముకుని వస్తున్నాను. యెహోవా తోడ నీ దగ్గరికి వస్తున్నాను అన్నాడు దావీదు. అలా మనం దేవుణ్ణి బట్టి ముందుకెళ్తాం తప్ప లోక సంబంధమైన మంచి చెడుల మీద మనం వెళ్ళం, దేవుని చిత్తం తప్ప. సరే చెప్పండి, ఇంతకీ పాత నిబంధనకి సంబంధించిందని ప్రిస్కిల్ల గారు అమ్మా అంటే రెండింటిలోనూ పస్కా ఉందంటారు. అమ్మా, మీరు ప్రిస్కిల్ల గారికి ఓటేస్తారా? దొరబాబు ప్రిస్కిల్ల గారికి సపోర్ట్ చేస్తున్నాడు, చెల్లి దేవి ప్రిస్కిల్ల గారికి సపోర్ట్ చేస్తుంది. అంటే మామూలుగా అందరికీ పాత నిబంధనలోనూ పస్కా ఉంది, కొత్త నిబంధనలోనూ పస్కా ఉంది. దేవునికి స్తోత్రం. అందరికీ ఆ విశ్వాసమేనా? నలుగురితో నారాయణ, కులంతో అదేమన్నా చేస్తున్నారా? అదేమి లేదు కదా, అందరూ ఇదేనా ఉన్నారు. మరి చాలా మందికి చాలా మందికి అర్థం కావట్లేదు కదా. మీరు ఇక్కడే ఉండి ఒకసారి ఏ సంఘంలోకైనా వెళ్ళి చూడండి, పస్కా అనే మాట వింటే అడగండి. పస్కా అనేది పాత నిబంధనకి సంబంధించింది తప్ప కొత్త నిబంధనలో పస్కా లేదు అన్న సంఘాలు మీకు కనపడుతూ ఉంటాయి. ఈ రోజున బైబిల్ని బట్టి మనం చూద్దాం, బైబిల్ని బట్టి చూద్దాం. మనిషిని నమ్మకండి, చిన్నబాబుని నమ్మకండి, ఏ వ్యక్తిని నమ్మకండి, ఏ ఒక్కరిని, ఏ కోట వేసుకున్నా, అంగి వేసుకున్నా, ఆఖరికి కిరీటం పెట్టుకున్నా, నా చేతుల్లో ఈ దీపాలు వెలిగిపోతున్నా, మనిషిని మాత్రం నమ్మకండి, బైబిల్ని మాత్రమే నమ్మండి. ఇది తప్ప ఇంకేది మీకు అబద్ధం చెప్పేయలేరు. ఓకేనా? సరే, పాత నిబంధనలో పస్కా అంటే ఏంటి? పాత నిబంధనలో పస్కా ఇది చెప్పండి. నేనేమి పెద్దగా వాక్యం రిఫరెన్స్ ఏమి చెప్పట్లే, జస్ట్ ఓవరాల్ థీమ్ చెప్తున్నాను. పాత నిబంధన పస్కా ఏంటంటే నిర్గమకాండము పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం ప్రకారం తిని విధమేదనగా అని స్టార్ట్ చేసి తినవలసిన విధమేదనగా చెప్తూ అక్కడ యెహోవాకు పస్కా బలి అన్నాడు. అంతేనమ్మా ఆ మాట చదువు. ఓన్లీ యెహోవాకు ఏది? ఇది.
Introducing Silk Desserts Brownie.
ఇది అన్న ఆ ప్రొనౌన్ ఏదైతే ఉందో దేనినో ఇండికేట్ చేస్తుంది
Dig in to give in.
Decathlon, sixty plus sports, six thousand plus products.
కదా. It అనేటువంటి ఆ ప్రొనౌన్ దేనినో ఇండికేట్ చేస్తుంది. ఏది ఇది అంటే ఆనాడు పాత నిబంధనలో భక్తులందరూ చేస్తున్నటువంటి పస్కా. ఆ పస్కా ఏంటంట? యెహోవాకు బలి. అందరూ చెప్పండి, యెహోవా బల, యెహోవాకు బల. మరి అదేంటి మరి? యెహోవా బలి, యెహోవా బలి, యెహోవాకు బలి అనే రెండు పదాలు. యెహోవా బలి అంటే ఎవరు బలి అవ్వాలి? యెహోవా బలి అవ్వాలి. యెహోవాకు బలి అంటే ఇంకొకరు ఎవరన్నా బలి అవ్వాలి. ఈ సంఘములో విశ్వాసం అయితే యెహోవా కొరకు తన ప్రియ కుమారుడైన యేసు ప్రభు బలయ్యాడు, మన విశ్వాసం అది. ఇప్పుడు ఆ మాట ఇక్కడ యెహోవాకు బలి అని ఉందా, యెహోవా బలి అని ఉందా? యెహోవా కు ఉందా లేదా? యెహోవాకు బలి అంటే యెహోవా బలి కాదు. జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు ఏ సంఘములోకి మీరు వెళ్ళినా, ఏ సంఘములోకి వెళ్ళినా యెహోవాయే యేసు ప్రభువుగా వచ్చాడు. అప్పుడు యేసు ప్రభువుగా వచ్చి యేసు ప్రభు బలి అయితే అప్పుడు యెహోవా బల, యెహో యెహోవాకు బల? చూసారా, మారిపోయింది విశ్వాసం. ఈ మాటకి ఇప్పుడు అనుసరిస్తున్న విశ్వాసానికి మాట తేడా వచ్చిందా లేదా? అక్కడ యెహోవాకు బలి జరగాలి తప్ప యెహోవాయే బలి అవ్వకూడదు. ఇప్పుడు యెహోవాయే యేసు ప్రభువుగా దిగి వస్తే ముప్పు ఏంటంటే యెహోవాయే బలయ్యాడని అర్థం. అలా విశ్వాసంలో నువ్వు ఉంటే ఆ విశ్వాసము నిన్ను గట్టెక్కించదు, ఆ విశ్వాసము నిన్ను నరకము నుంచి తప్పించదు. ఈ ప్రభురాత్రి భోజనము, ఈ పస్కా నిన్ను రక్షించదు. విశ్వాసం మారిపోతుంది కనుక. ఏమ్మా నాకు అర్థమవుతుందా? తర్వాత యెహోవాకు బలి కదా, యెహోవాకు బలి అనే దగ్గర నుంచి చదవండి. పస్కా బలి ఆ ఐగుప్తు దేశమందు ఆ మనుషుల్లోనో గాని జంతువుల్లోనే గాని అక్కడ ఏమవుతుంది? పస్కా యెహోవాకు బలి ఇవ్వకపోతే గొర్రెనైనను మేకనైనను అక్కడ బలి ఇచ్చి ఆ ఇంటికి నిలువు కమ్మికి అడ్డకమ్మికి రాయకపోతే, తలుపులు వేసుకున్న, బంగ్లాలో కూర్చున్న, పెద్ద పెద్ద గేటులు వేసుకున్న, పెద్ద మిద్దుల మీద దాక్కున్నా, ఎక్కడ ఉన్న సంహారకుడు వచ్చి వారిని సంహరిస్తాడు. ఇది right or wrong? Saddam Hussein అట. సద్దాం హుసేన్ తెలుసు కదా మీకు, రష్యాకి యుఎస్ఎస్ఆర్ దానికి ఒక నియంతగా పరిపాలన చేశాడు. ప్రపంచంలో ఉన్నటువంటి వారందరికీ నేనే రాజునవ్వాలని ఎంతో ఒక నిశ్చత కలిగి ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో అతను దాక్కున్న ప్లేసు ఎవడో కనిపెట్టడం కూడా అసాధ్యం. అలాంటి వాణ్ణి, లోపల ఎక్కడో దాక్కున్నటువంటి వాణ్ణి అమెరికా సైన్యం పెంటగాన్ ఎక్కడున్నాడో వెతికి ఆ లోపల ఉన్నటువంటి మనిషిని పట్టుకుని చంపింది. అతని శవాన్ని కూడా సముద్రంలోనో ఎక్కడో దాశారు. ఒసామా బిన్ లాడెన్ యొక్క శవాన్ని సముద్రంలో పాతి పెట్టారంటే ఇంకెవడికి సమాధి చేద్దా కూడా లేకుండా. అలాగా ఈ దాక్కున్న వాడిని సైతం ఎవ్వడ కెమెరాకి దొరకలేనటువంటి వాడు అమెరికా డేగకి డేగ డేగకి ఆ కన్ను ఆ సద్దాం హుసేన్ లాగింది బయటికి. అలాగా యెహోవాకు బలి ఇచ్చినటువంటి వాడు తప్ప యెహోవా బలిలో పాలు పంచుకోలేనాడు ఇంటిలోకి వెళ్ళి.
ఇల్లు తలుపులు తలుపులు తలుపుల్లాగే ఉన్నాయి. ఏమ్మా ఎవడో రాకుండా సెక్యూరిటీ ఉంది. అయినను వారింట్లో ఉన్నటువంటి జ్యేష్ఠ కుమారుడు చనిపోయాడు. సంహారకుడు వచ్చి సంహరించాడు. అంటే యెహోవాకు బలి ఇవ్వని, అంటే పాత నిబంధనలో పస్కా చేయని గొర్రెను గాని మేకను గాని బలించి ఆ రక్తాన్ని నిలువు కమ్మికి అడ్డకమ్మికి రాయకపోతే వాడింట్లో ఏడుపు తప్ప మరొకటి లేదు, రక్షించే నాదుడు లేడు. ఏమన్నా నాకు అర్థమవుతుందా? ఇది యెహోవాకు బలిచ్చేవాడిని ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను దేవుడు కాపాడిన విధం. ఇది పస్కా, పాత నిబంధనకి సంబంధించిన పస్కా. కొత్త నిబంధనకు వచ్చేసరికి లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని చదువుదాం. ఏ గడియ వచ్చినప్పుడు, ఏ గడియ వచ్చినప్పుడు, ఆ గడియ, ఆ అనే మాట మీరు గమనించండి. ఆ అన్నాడంటే ఏదో ముందు ప్రవక్తలు చెప్పారని అర్థం, ఏదో ముందు తండ్రి అయిన దేవుడు ప్రకటించాడని అర్థం. ఆ గడియ వచ్చినప్పుడు యేసు ప్రభువుకి మరణం, శ్రమ అనేటువంటి దానిని దేవుడు ముందుగానే నిర్ణయించిన ఆ సమయం వచ్చినప్పుడు ఆయనయు ఆయనతో కూడా అపోస్తులను ఎక్కడ కూర్చున్నారు? పంక్తిలో కూర్చున్నారు. ఈరోజు పంక్తిలో కూర్చోబోతున్నారు మీరు అందరూ. యేసు ప్రభు యేసు ప్రభువుతో పాటు ఉన్న అపోస్తులు పంక్తిలో కూర్చున్నారట. జాగ్రత్తగా వినండి. అక్కడ కూర్చుని చదవమ్మా. అప్పుడు ఆయన అంటే, ఆయన అంటే ఎవరు? అపోస్తులలో ఉన్న పన్నెండు మంది ప్లస్ యేసు ప్రభు అంటే మొత్తం పదమూడు మంది. అప్పుడు ఆయన అంటే ఈ పదమూడు మందిలో ఎవరు? యేసు ప్రభు. వెరీ గుడ్, యేసు ప్రభు. ఆ అప్పుడు ఆయన నేను శ్రమ పడక మునుపు, శ్రమ అంటే ఏది? శిలువ మరణం. అది శిలువ మరణం ఏదైతే తండ్రి నాకు నియమించాడో, ఏదైతే ప్రపంచ మానవాళి కోసం విమోచించడం కోసం, మరణము నుంచి తప్పించడం కోసం, మనుషుల యొక్క రక్షణార్థమై నా తండ్రి అయిన దేవుడు నన్ను ప్రత్యేకించుకుని ఈ లోకానికి పంపించి బలి పశువుగా నన్ను ఈ లోకానికి నడిపించాడు. ఆ శ్రమ ఇంకా అయిందా? అవలేదా? అవలేదు. అవ్వక మునుపు మీతో కూడా అంటే ఎవరు అక్కడ? మీతో అంటే ఎవరు? ఆ పన్నెండు మంది శిష్యులతో ఈ పస్కాను, ఈ పస్కాను, ఈ పస్కాను అండర్లైన్ చేసుకోండి. ఈ అనే మాట ఏ పస్కాను సూచిస్తుంది? ఈ పస్కాను అనే మాట పాత నిబంధన పస్కానా, కొత్త నిబంధన పస్కానా?
చెప్పాలి, జాగ్రత్తగా చెప్పాలి. పోనీ ఇంకా ముందుకు రండి, చదివితే మీకు అర్థమవుతుంది. ఈ పస్కాను భుజింపవలెనని మిక్కిలి ఆశపడి తిని. అంటే ఇంతకు ముందు తిన్నాడా? ఇంతకు ముందు జరిగిందా? తినాలనట. దాని గురించి ఏం చేశాడట? ఎన్ని రోజులు ఈ ముప్పై మూడున్నర సంవత్సరాల తన జీవితంలో ఇది ఎప్పుడు తింటానా అని మిక్కిలి ఆశతో ఉన్నాడట. దానిని ఏమని పిలుస్తున్నాడు ఇక్కడ? ఈ పస్కా. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇందుకే పాత నిబంధన పస్కానా కొత్త నిబంధన పస్కానా? అది సంగతి. ఇప్పుడు కొత్త నిబంధనలో యేసు ప్రభు రక్తాన్ని, ఇది నా శరీరము, ఇది నా రక్తమన్న ఈ పస్కాని శిష్యులకి పరిచయం చేస్తూ ఉన్నాడు. దానిని ఏమని పిలిచాడు? ఈ పస్కా అన్నాడు. ఒకవేళ పాత నిబంధన పస్కాని నీలో పొరపడుతున్నట్లయితే ఆ పస్కాని ఎప్పటి నుంచి తింటున్నాడు? చిన్నప్పటి నుంచి తన యొక్క పెరుగుతున్న వాతావరణం నుంచి పస్కాకు వెళ్తూనే ఉన్నాడు. సమాజ మందిరంలోకి వెళుతున్నాడు, పస్కాలో పార్టిసిపేట్ చేస్తున్నాడు. పస్కాకు ముందు ఎన్నో రకాలుగా అక్కడ పండగలు చేస్తూ ఉన్నారు. చివరికి పస్కాను భుజించాడు, భుజించాడు. ఎప్పుడు యేసు ప్రభు పస్కా భుజించలేదా? తన జీవిత కాలంలో భుజించాడు. కానీ యేసు ప్రభు రక్తం శరీరం, యేసు ప్రభు రక్తపు రక్తము శరీరం అనే ఈ ఈ వెసులుబాటుని, ఇదే నిజమైన పస్కా అని వారికి ఏదైతే చెప్తున్నాడో దానిని ఏమని చెప్తున్నాడు అనమాట బైబిల్లో? ఈ పస్కా. పాత నిబంధనలో పస్కానా కొత్త నిబంధనలో పస్కానా? యేసు ప్రభు రొట్టెను ద్రాక్షరసాన్ని ఇచ్చింది కొత్త నిబంధన. కొత్త నిబంధనలో ఉన్న పస్కాని, కొత్త నిబంధనలో ఉండేటువంటి యేసు ప్రభు రక్తాన్ని శరీరాన్ని ఈ పస్కా అంటున్నాడా? మరి నీకేమొచ్చింది? నువ్వు ఎందుకు అంటలేదు సంఘంలో? యేసు ప్రభువే ఈ పస్కా అన్నాడు. పోనీ ఇంకా నీకు క్లారిటీ రాకపోతే మొదటి కొరింథీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం. మొదటి కొరింథీ ఐదవ అధ్యాయం ఏడవ వచనం, పస్కా అనబడిన ఆ మాట చదువమ్మా. క్రీస్తు అను మన పస్కా. దేవునికి స్తోత్రం. ఏ పస్కా? క్రీస్తు అనే పస్కా. ఇప్పుడు పస్కా అంటే ఏది? పస్కా ఏది? క్రీస్తే పస్కా. పస్కా అంటే ఇప్పుడు ఏది? పండగ. తినేదా? తినేదా? యెహోవాకు బలి, యెహోవాకు పస్కా బలి కదా. ఇక్కడికి వచ్చేసరికి క్రీస్తు అనే బలి. అక్కడ ఈ పస్కాను భుజింపవలెనని, పస్కాను భుజించేదా బలి, లేకపోతే చేసేదా బలి? చెప్పండి, భుజించేదేనా? భుజించేదేనా? నువ్వు క్రీస్తుని తింటున్నావా? పాత నిబంధనలో ఉన్న గొర్రెను మేకను తింటున్నావా?
ఇప్పుడు తినేదేది? తినేదేది? యేసు ప్రభు రక్తం, శరీరం. దానికి ఏమని పేరు పెట్టాడు దేవుడు? ఈ పస్కా. ఈ పస్కా అనే బాధకి మాటకి కొరింథీ పత్రిక ఇస్తున్నటువంటి డెఫినేషన్ ఏంటి? క్రీస్తు అను మన పస్కా. దేవునికి స్తోత్రం. క్రీస్తు అంటేనే పస్కా, ఈ పస్కా.
Edge fifty Pro में अब ये नया कलर आ गया है, कैंडल बेज।
కాబట్టి క్రొత్త నిబంధనలో మనం అందరం పిలవాల్సిన దానికి పేరేంటంటే పస్కా.
जी हाँ, प्रो लेवल मोटो एआई फीचर्स भी आते हैं, फ्लैगशिप ग्रेड डिस्प्ले है, pro grade A I camera, and twenty-five watt charging, fifty watt wireless charging भी है।
పస్కా. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి.
Motorola Edge fifty Neo, it's India's lightest phone with M I L eight ten H military grade durability, and it has the segment's best display with the highest P P I and L T P O technology.
పస్కా అంటే ఇప్పుడు కొత్త నిబంధన పస్కా చేస్తున్నాం మనం, పాత నిబంధన పస్కా. జ్ఞానం లేనోడు అంటాడు, ఏమంటాడంటే, ఒరే పస్కా అంటే పాత నిబంధనకు సంబంధించింది, మీ pastor గారు పాత నిబంధనలో పస్కా చేస్తున్నారు అంటాడు.
Motorola Edge fifty Fusion its most advanced Sony Lytia seven hundred C camera, one forty kilohertz three D curved screen with smart touch and Corning Gorilla Glass.
ఇక్కడ గొర్రె లేదు, మేక లేదు, యేసు ప్రభు రక్తం శరీరం ఉంది. ఈ పస్కా అని యేసు ప్రభు చెప్పాడు. అసలు పస్కా అంటే నేనని చెప్పాడు యేసు ప్రభు. అసలు పస్కానే లేదంటున్నావు నువ్వు.
Moto G eighty-five, it has a curved screen with Corning Gorilla Glass five and one of the brightest display in the segment, along with
నీ సంఘంలో ఇంకా పస్కా ఏది? క్రీస్తు ఏడి? ఆ క్రీస్తును బలిగా అర్పించిన తండ్రి అయిన దేవుడేడి? నీ విశ్వాసము పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉంది, నాది ఒక్కటైనా ఒక్కటైన విశ్వాసములో ఉంది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. ఈ సంఘం ఈ సంఘం ఇప్పుడు ఈ ఊర్లో ఉన్న సంఘాలే కాదు, రాజమండ్రిలో ఉన్న హోసన్న మినిస్ట్రీస్ కూడా చెప్పాలి వద్దా? చెప్పాలి. లక్షల మంది కూర్చున్నటువంటి సంఘానికి సతీష్ కుమార్ గారికి చెప్పాలి వద్దా? చెప్పాలి. జాన్ వెస్లీ గారికి చెప్పాలా వద్దా? చెప్పాలి. మరి చిన్నుబాబు చిన్నుబాబు చెప్పే మాట లేదా దేవుడు చెప్పే మాట ఇది? చిన్నుబాబు అవడండి. ఆఫ్టర్ ఆల్ దేవుని భక్తులుగా, దేవుని బిడ్డలుగా, దేవుని యొక్క వాక్యాన్ని మాని ఈ పస్కాని ఈ పస్కా అనే బలి పశువునని దేవుడు చెప్తుంటే అసలు పస్కా అనే మాట పాత నిబంధనకు మాత్రమే చేరుస్తూ ఉన్నారు. ఎంత అన్యాయం చూడండి. అందుకని ఈ సంఘం ఎంత గొప్పదో నేను చెప్తున్నాను. ఈ సంఘం వెలుగు, వెలుగు. ఇప్పుడు మనం ఏం చేయాలట? ఇది వెలుగైతే, సత్యమైతే, సత్య మార్గంలో ఉన్న సంఘం అయితే ఈ దీపాన్ని ఏం చేయాలి? ఇప్పుడు పరిగెత్తుకుని వెళ్ళిపోయి కొంచెంగా నెట్టాలా? దీప వృక్షం మీద పెట్టాలా? ఇప్పుడు నుంచి చుట్టాలకు ఫోన్ చేయండి, చుట్టాలకు ఫోన్ చేయండి, ఊర్లో వాళ్ళకి చెప్పండి, రోడ్డు మీద నిలబడండి. ఒరే ఈ పస్కా అన్నాడని బైబిల్ పట్టుకుని, ఇదిగోరా ఈ పస్కా అని ప్రభువు చెప్తుంటే నువ్వు బల్లా బల్లా సంస్కారం సంస్కారం అని బైబిల్కి విరుద్ధమైన మాటలు చెప్తున్నావు. యెహోవాయే లేకుండా యెహోవాకి బలి అయితే యెహోవానే బలి చేసేస్తున్నావు నువ్వు. యెహోవాని బలి చేయడానికి ఎవడండి సరిపోతాడు? ఒక్కసారి కనుక యెహోవా పేరు యేసు ప్రభువుకు పెట్టి చూడండి, ఏమవుతావు? ఒకసారి పెట్టి చూడండి. యెహోవా ఉన్నవాడు, పోనీ యెహోవాయే యేసు ప్రభు అనుకుందాం. అనుకుంటే వచ్చిన ముప్పు ఏంటో తెలుసా నీకు? ఆయన అభిషక్తుడైతే అభిషేకించిన వాడు ఇంకొకడు, యెహోవానే అభిషేకించిన ఇంకొక దేవుడు ఎవరు అనే క్వశ్చన్ వస్తుంది. నీ అమాయకత్వమో లేకపోతే నీ అజ్ఞానమో, దేవుడు చెప్పిన మాట సరిగా చదవో నాకు తెలియదు, కానీ నువ్వు చెప్పే మాట వల్ల నీకంటే నేనే గొప్ప దేవుణ్ణి అని ఇంకొకడు ఎవడో వస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, యెహోవా పేరు యేసు ప్రభువుకు పెట్టలేం. అభిషక్తుడనే పదం యేసు ప్రభు యెహోవాకు సూటు కాదు. తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి అభిషేకించి లోకానికి పంపించాడు. పంపించి నీ కొరకు నా కొరకు బలి అయి ఈ రోజున అమృతాన్ని తెచ్చాడు మన మధ్యకి. ఈ రోజున ప్రభురాత్రి భోజనం తింటున్న వారందరూ మరణమును జయించే అమృతం. అండి, ఈ అమృతం మీ చుట్టాలకి పెట్టరా? మీ చుట్టాలకి ఫంక్షన్కు పిలిచి భోజనం పెడుతున్నావే, ఫంక్షన్కు పిలిచి చికెన్ ముక్క మటన్ ముక్క పెడుతున్నావే, అప్పడం పెడుతున్నావే, బూరు పెడుతున్నావే, ఆడు చచ్చిపోతాడే. చచ్చిపోయే వాడికి అమృతమైన యేసు ప్రభు రక్తం శరీరం పెడుతున్నావా? లేదు. అక్కడ చుట్టాలు పనిచేస్తలేదు, అక్కడ బంధుత్వం పనిచేయట్లేదు, అక్కడ ఎవడో ఎవడికి ప్రేమ లేదు, నిజమైన ప్రేమ. అది చచ్చిపోయినా పర్లేదు, నువ్వు మాత్రం నాలుగు ముద్దలు తినడానికి చూస్తావు. ఇది నిజమైన ప్రేమ కాదు. అందుకనే నేను అంటున్నాను, ఎవరైనా సరే ఆడపిల్లకి పెళ్ళైతే, అమ్మా అక్కడ యెహోవా ఉన్న సంఘమో లేకపోతే సత్యం ఉన్న సంఘమో నాకు తెలియదు తల్లి, ఏమో ఏదో ఒక రోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ కాస్త ముద్ద తిని బ్రతుకు, నేను చేయగలిగింది ఇది ఒక్కటేనమ్మా. నువ్వు వచ్చి ప్రభురాత్రి భోజనంలో పాలు పంచుకో, యేసు ప్రభు పస్కాలో రా. ఈ సరైన విశ్వాసాలు లేవు ఈ సంఘాల్లో. వచ్చి ఇక్కడ ఒక ముద్ద తినమ్మా, బ్రతుకుతావు. అమృతం తాగమ్మా, నీ మరణం అనే ముళ్ళు విరుగుతుంది. విశ్వాసం సరిగా లేని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది విశ్వాసాల్లో ఏదో ఒక విశ్వాసం నువ్వు తీసుకుంటే అక్కడ ఉన్నది దెయ్యమే కాని దేవుడు కాదమ్మా అని చెప్తున్నాను. చాలా మంది చెల్లెళ్ళు అడగండి, పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోతున్న వాళ్ళకి, అమ్మా నువ్వు ఒక వారం కుదరపోనా ఇంకొక వారం రా అని చెప్తాను. ఎందుకు తెలుసా? ఇక్కడికి నువ్వు వస్తే ఇక్కడ ఏదో ఉత్తరింతావని కాదు, నిన్ను బ్రతికిద్దామని, నీ ద్వారా నీ భర్తను బ్రతికిద్దామని, నీ రెండు కుటుంబాల ద్వారా నీ ఊరిని బ్రతికిద్దామని, నీ కుటుంబాన్ని బ్రతికిద్దామన్న ఉద్దేశంతో. కాబట్టి ఎక్కడైనా సరే పాత నిబంధనను క్రొత్త నిబంధన పస్కాను చెప్పగలిగే సంఘం ఏదన్నా హ్యాపీగా వెళ్ళి అక్కడ మీరు ప్రభురాత్రి భోజనం తీసుకోవచ్చు తీసుకోవచ్చు. కానీ పాత పస్కా అనేది పాత నిబంధనకు సంబంధించిందే, కొత్త నిబంధనలో పస్కా అనకూడదు అన్నాడంటే మీరు దేవుని సంబంధి కాదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. లూకా సువార్త ఇరవై రెండు పద్నాలుగు, ఏమా లోక మొదటి కొరింథీ ఐదు ఏడు, మీరు ఎప్పటికీ గుండెల్లో పెట్టుకుని టక్కుమని చెప్పగలగాలి. అలాంటి ధన్యత దేవుడు మీ అందరికీ ప్రసాదించాలని ఈ విన్న వాక్యాన్ని ఇప్పుడు చేయండి. ఫోన్లు మీ మీ యొక్క ఎవరికి చుట్టాలకి, అరే నా కూతురు పెద్ద మనిషి అయిందిరా రారా కాదు, నువ్వు చచ్చిపోతావు రారా, సత్యం అనేటువంటి యేసు ప్రభు రక్త శరీరాలను భుజింది కానీ ఈ ఒక్క నెలలో ఒక్క రోజు నా సంఘానికి రారా.
నువ్వు వెళ్ళి ఆ సంఘాన్ని వెలిగించరా. నీ కానుకలు, నీకు సంబంధించిన డబ్బులు, దశమ భాగాలు అన్ని అక్కడ ఇచ్చుకోరా. మా పాస్టర్ గారికి నువ్వేమే వద్దు, మా సంఘానికి నువ్వేమే వద్దు, నువ్వు బ్రతుకు, ఇంకొకరిని బ్రతికించు చాలు అంతే. అందుకు ప్రేమతో తప్ప వాడి నుంచి ఆశించే మాత్రం కాదు. అలాగే మీ చుట్టాలకు ఫోన్లు చేసుకుని ఇప్పుడు వెలుగు, మీరు వెలుగుగా మారారు, దేవుని మాటలు తెలిసాయి, సత్యము తెలిసింది. మీరు వెళ్ళి ఇప్పుడు ఏం చేయాలి? ఫోన్లు చేయాలి. ఈ దీపాన్ని ఏం చేయాలి? నలుగురు దీపాలని వెలిగించాలి. అది నిజమైన ప్రేమ, అది నిజమైన రక్షణ, అది నిజమైన సత్య సువార్త. అది మాని ఇంకా భోజనాలకి, చద్దినాలకి, పెళ్ళిళ్ళకి, పేరంటాలకి, పుట్టినరోజులకి పిలుచుకుని నాలుగు బొవ్వ పెడతారా తప్ప ఈ బొవ్వ మాత్రం బ్రతికించే బొవ్వ ఆవిడ పెడతలేదు. కాబట్టి దయచేసి మీరు అట్టి వారుగా ఉండకూడదని నిజమైన విశ్వాసం కలిగిన సంఘం ఇది. నేను ఎంతో గర్వంగా చెప్తున్నాను. ఇక్కడ యేసు ప్రభువును నమ్ముకున్న మనందరము, యెహోవాను నమ్ముతున్న మనందరము, పరిశుద్ధాత్మను నమ్ముతున్న మనందరము సత్యవంతులం, సత్యవంతులం. అలాంటి సత్యములో ఉన్న సంఘం ఇది. అందుకని సత్యవాక్కులను మీకు అందించి మీ ద్వారా అనేక మందికి అందాలన్నది నా ఆశ. కాబట్టి నీలో తప్పుండి దేవుడు అవమానించబడాలి తప్ప సంఘంలో తప్పు లేదు. నువ్వు తప్పుడు వాడివై నువ్వు సంఘానికి చెడ్డ పేరు తేవాలి తప్ప యేసు ప్రభువును నమ్ముకున్న నిజమైనటువంటి భక్తులుగా యేసు ప్రభువుకు మచ్చ తేవాలేమో కానీ ఈ సంఘంలో ఉన్నటువంటి ఒక్క విశ్వాసం అదే ఈ విశ్వాసం. దేవునికి స్తోత్రం. ఇది రుజువుగా మీకు చెప్తుంది. తండ్రిని కుమారుడిని ఎరుగుటయే నిత్యజీవం. అట్టి నిత్యత్వాన్ని పొందే సంఘం ఇది. కాబట్టి మీరు ఇట్టి మేలులు, ఇట్టి ఆశీర్వాదాలు మీరు పొందుకుని అనేక మందిని వెలిగించాలని ఈ పస్కా అనే ఈ బలిలో యెహోవాకి బలిగా అర్పించబడిన యేసు ప్రభు రక్త శరీరాలలో నువ్వు అమృతాన్ని తింటున్నావు. ఈరోజు మరణము నీ నుంచి దూరం అవుతుంది, విమోచించబడుతున్నావు. అట్టి విశ్వాసంలో మీరు అందరూ కూడా ప్రార్థనలో పాలు పంచుకోండి. మీరు ప్రభువా, ఇంత పాపినైన నేను ఈ రోజున నీ యొక్క నీ కుమారుని యొక్క శరీరాన్ని, రక్తాన్ని తినే అదృష్టాన్ని నాకు ఇచ్చావా ప్రభువా అని మీ పాప స్థితిని దేవుని ఎదుట ఒప్పుకోండి. అప్పుడు మీరు యోగ్యులైతే యేసు ప్రభు రక్తం శరీరం మిమ్మల్ని తాకుతుంది, మీ శరీరాన్ని మీ జీవితాన్ని వెలిగిస్తుంది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థించండి. అందరూ మోకరిల్లి ప్రార్థన చేద్దాం. అందరూ మోకరిల్లి ప్రార్థన చేద్దాం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించాడు. తన ప్రియ కుమారుడిని.